హాయ్ హలో నమస్తే అండి. వేడి వేడి అన్నంలోకి ఎంతో రుచిగా ఉండే ఆనపకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక ఒక వన్ స్పూన్ మినపప్పు వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు పలుకులు కూడా వేసుకోండి. నా దగ్గర ఆల్రెడీ వేయించిన పలుకులు ఉన్నాయి, అందుకని లాస్ట్లో వేసుకుంటాను. ఇప్పుడే వేసుకుంటే మాడిపోతాయి కదండి. ఒక ఆరు ఎండుమిరపకాయలు వేసుకోండి. మీకు స్పైసీ తగ్గట్టు మీరు వేసుకోండి. మాకైతే ఆరు ఎండుమిరపకాయలు సరిపోతాయి. మీకు ఎంత స్పైసీ కావాలో దానికి తగ్గట్టు మీరు వేసుకోండి. పలుకులు కూడా వేసుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ వేయించిన పలుకులు ఉన్నాయి అన్నాను కదండి. అవి వేయించుకొని లాస్ట్లో ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలండి. సిమ్లో వేయించుకోండి, మాడిపోకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని చల్లారనివ్వాలండి. ఈలోగా ఆనపకాయని ఒక పావు ఆనపకాయ దాకా నేను తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సేమ్ అదే కళాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోవాలండి. అందులోని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, మాడిపోకుండా అడుగు పట్టకుండా ఉంటాయి. మధ్య మధ్యలో కలుపుతుండాలండి, అడుగు పట్టకుండా ఉంటాయి. సిమ్లో పెట్టుకోవాలండి. కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే ఫ్రై అయిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై అవ్వాలండి. ఈలోగా మనం ఒక రెండు టమాటీలు కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఒక రెండు టమాటీలు వేసుకుంటున్నాను. రెండు బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి వదిలేయండి. ఫ్రై అయ్యి టమాటీ బాగా మగ్గినంత వరకు అలా వదిలేయాలండి. ఈలోగా ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు ఎండుమిరపకాయలు పౌడర్లాగా చేసుకోవాలండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. కొంచెం ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకొని బాగా కడిగేసి అందులో వేసుకోవాలండి. మళ్ళీ అన్నీ కలుపుకొని అడుగు పట్టకుండా చూసుకుంటుండండి. కొత్తిమీర కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ కొత్తిమీర కూడా ఫ్రై చేసుకున్నాక ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాక ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మీకు ఎంత సాల్ట్ కావ పడుతుంది అంత చూసుకొని వేసుకోండి. మళ్ళీ అన్నీ బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. ఈ చల్లారేలోగా ఆల్రెడీ మనం ఇందాక ఎండుమిరపకాయలు అవి పొడి చేసుకున్నాం కదా, అందులోనే ఈ చల్లారిన ఆనపకాయ ముక్కలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకొని మిక్సీ చేసినప్పుడే వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ తాలింపుకి రెడీ చేసుకుందాము. మళ్ళీ కళాయి వేసుకొని ఆయిల్ వేసుకోవాలి ఒక వన్ స్పూన్.
వన్ వన్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ మినపప్పు వేసుకోండి. కొంచెం కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపు వేసుకోండి పచ్చడిలోకి. తాలింపు వేసుకున్నాక మొత్తం పచ్చడి అంతా కలుపుకోవాలండి. వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది పచ్చడి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.